Welcome to namsari. ఈరోజు నేను జొన్న రవ్వతో కిచిడి చేశాను. సూపర్గా వచ్చింది చూడండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మరి నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చూడడానికి ఎలాగ ఉంది, చాలా కలర్ఫుల్గా టేస్టీగా కూడా ఉంది. మరి ఇందుకోసం నేను ఒక 2 గంటల పాటు జొన్న రవ్వని, ఈ జొన్న రవ్వ కానీ నేనే ప్రిపేర్ చేసుకునేటువంటి జొన్న రవ్వ అండి. దీన్ని ఒక 2 గంటల పాటు నానబెట్టుకొని మనం కుక్కర్లో ఉడికించుకోవాలి. ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ వేసుకొని మనం ఉడికించుకోవాలి. అలాగ ఉడికించుకుంటే బాగా మెత్తగా ఉడికిపోతుంది చూడండి. ఇలాగా రవ్వ మొత్తం అంతా బాగా మెత్తగా ఉడికింది. మనకి ఈజీగా కూడా డైజెస్ట్ అవుతుంది చూడండి. అలాగే ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది కదా, కాబట్టి ఈ రెసిపీ వచ్చేసి ప్రతి ఒక్కరూ ఎవరైనా తీసుకోవచ్చు. లావు ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కూడా తగ్గడానికి తీసుకోవచ్చు. అలాగే ఇందులోకి పెసరపప్పు వేసుకుంటున్నా. అలాగే మన దగ్గర కూరగాయలు ఏముంటే అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇందులోకి బీన్స్, అలాగే క్యారెట్, పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి ఇవన్నీ వేసుకుంటున్నాను చూడండి. పచ్చిమిర్చి కానీ కొద్దిగా కారం, అంటే చిన్నపిల్లలు తినేటట్టయితే కొద్దిగా తగ్గించుకోవచ్చు. అల్లం వెల్లుల్లి కానీ వేసుకున్నా. అలాగే ఉల్లిపాయ ముక్కలు, ఇంకా ఇందులోకే టమోటా, ఒక చిన్న టమోటా కట్ చేసుకొని వేసుకుంటున్నా. అలాగే వీటితో పాటుగా ఆలు, ముఖ్యంగా మనం ఆలు ప్రతి దాంట్లోకి వేసుకుంటాం కదా, అలాగే ఒక చిన్న ఆలుగడ్డ కూడా కట్ చేసుకొని వేసుకున్నా. ఇవన్నీ వేసేసుకుంటే మనకి టేస్ట్ కూడా ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అవడానికి ఇవన్నీ. ఒకవేళ మీ దగ్గర ఇవి లేకుండా ఉన్నా పర్లా, స్కిప్ చేసేసుకోవచ్చు. మన దగ్గర ఏముంటే కూరగాయలు అవన్నీ వేసుకొని అయినా చేసుకోవచ్చు. అలాగే మిరియాలు కొద్దిగా వేసుకున్నా, కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి తగ్గట్టుగా ఇప్పుడు సాల్ట్ కానీ వేసేసుకుంటాను. ఇప్పుడే సాల్ట్ వేసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి చూడండి. ఉప్పు, పసుపు అంతా ఇప్పుడు ఇందులో ఉండేటువంటి జొన్న రవ్వతో పాటు అంతా బాగా మిక్స్ చేసేసుకొని వాటర్ వేసేసుకోవడమే. వాటర్ వేసేసుకొని మనం మూత పెట్టుకొని ఇక్కడ లో ఫ్లేమ్లో అయితే ఒక్క విజిల్కే ఉడికిపోతుంది. మీరు హై ఫ్లేమ్ అనుకుంటే ఒక 3 విజిల్స్ పెట్టుకోవాలి. నేనైతే లో ఫ్లేమ్లోనే కాబట్టి ఒకటే విజిల్కే ఉడికించుకుంటాను. ఇలాగ మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకుంటాను చూడండి. ఇది మంచి హెల్తీ ఫుడ్డు. అలాగే మనం ఇందాక చెప్పినట్టుగా బరువు ఉన్న వాళ్ళు, అంటే లావుగా ఉన్న వాళ్ళు వెయిట్ లాస్ అవడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. డయాబెటీస్ వాళ్ళకైనా, ఈవెన్ చిన్న పిల్లలకైనా మనం ఇలాగా చేసి పెడితే ఈజీగా డైజెస్ట్ అవుతుంది చూడండి. నేనైతే ఒక విజిలే లో ఫ్లేమ్లో ఉడికించుకున్నా చూడండి. ఈ రకంగా మొత్తం అంతా ఉడికిపోయింది. ఇప్పుడు మొత్తం అంతా ఒక్కసారి కలిపేసుకుందాము.
మనం ఇలాగైనా తీసేసుకోవచ్చు కావాలనుకుంటే, లేదనుకుంటే మనం ఇందులోకి పోపు పెట్టుకోవచ్చు. చూడండి, ఇలాగైనా మనకి కలర్ఫుల్గా మనకి చాలా బాగా ఉంది కదా. అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి కరివేపాకు అలాగే కొత్తిమీర వేసి, కరివేపాకు కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిది. కాబట్టి ఇందులో మనం వేసేటువంటి కూరగాయలు కానీ ఏవి మనం బయటికి పడేయకుండా మొత్తం అంతా తీసుకున్నామంటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూడండి, ఇందులో ఏది మనం బయట తీసి పడేసేటువంటి అయితే ఏం వేయలేదు. ఈవెన్ కరివేపాకు కూడా ఇలాగ మనం తీసుకున్నామంటే మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని కాజు వేయించుకుంటున్నాను. కాజు మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందనే ఉద్దేశంతో ఇందులోకి నేను కాజు వేసుకుంటాను. కాజును కూడా బాగా ఫ్రై చేసుకోవాలి, మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి పోపు దినుసులు మొత్తం వేసేసుకుంటున్నాను. చూడండి, జీలకర్ర, ఆవాలు, పెసరపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి అన్నీ వేసుకొని మనం మంచి కలర్ వచ్చేంత వరకు ఇందులో కాజు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. కాజు వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది మధ్య మధ్యలో. అలాగే మనం నెయ్యిలో వేస్తున్నాం కాబట్టి నెయ్యి వేస్తే మనం కిచిడీలోకి ఇంకా టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. ఇలాగ మొత్తం అంతా బాగా ఫ్రై అయిన తర్వాత చివరిగా కొద్దిగా కరివేపాకు వేసుకోవడమే అంతే. చూడండి, కలర్ కూడా ఎంత బాగున్నాయో. ఇప్పుడు కరివేపాకు వేసేసుకుంటున్నా. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కిచిడీలోకి వేసేసుకోవడమే. వేడి వేడిగా తీసుకున్నామంటే మంచి టేస్ట్తో ఏదైనా మనం చట్నీ కానీ, పల్లీల చట్నీ కానీ, లేక పెరుగు పచ్చడి కానీ ఇలాంటి వాటితో తీసుకున్నా కూడా బాగుంటుంది. పిల్లలకైతే ఇలాంటి ఉత్తదే ఇలాగే పెట్టేయచ్చు. ఇలాగ పెట్టేస్తే పిల్లలు ఈజీగా తింటారు. అసలు కారం కానీ తక్కువ వేసుకున్నాం కాబట్టి. చూడండి ఎంత బాగుందో, చూడ్డానికే కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.